Jammu Kashmir పెహల్గాంలో టూరిస్టులపై విచక్షణ రహితంగా కాల్పులకు పాల్పడిన దోషులను ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టే ప్రసక్తే లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ వద్ద బీజేపీ నేతలు నిరసనకు దిగారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీలు లక్ష్మణ్, కొండా విశ్వేశ్వరరెడ్డి, etela rajender పాల్గొని భారత్పై ఉగ్రవాదులను దాడికి ఉసుగొల్పిన pakistan కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఒక వర్గం వారిని టార్గెట్ చేసి జరిగిన దాడిని ప్రపంచమంతా ఖండిస్తుందన్నారు. pakistan లో అసమర్థ నాయకత్వం ఉందని ఫైర్ అయ్యారు. అంతర్గత వ్యవహారాన్ని సరిదిద్దుకోలేని స్థితిలో పాక్ ఉందని ధ్వజమెత్తారు. ఆర్థిక ఇబ్బందులు ఆ దేశం కొట్టుమిట్టాడుతున్న భారత్పై కయ్యానికి కాలు దువ్వుతోందని ఆక్షేపించారు. ఇలాంటి దాడులతో భారత్ను భయపెట్టలేరన్నారు. బాధిత కుటుంబాలను ఆదుకుంటామని, దోషులపై కఠిన చర్యలు తీసుకుంటామని కిషన్ రెడ్డి తెలిపారు.
పర్యాటకులపైన pakistan ఉగ్రవాదులు దాడి చేసి విచక్షణ రహితంగా మరి ఒక వర్గం వారిని మతం పేరుతో విభజించి వాళ్ళని విడదీసి మరి ఒక వర్గం వారిపైనే ఉగ్రవాదులు దాడి చేయడం ఏదైతున్నదో ఇది పూర్తిగా ఈరోజు ప్రపంచమంతా ఖండిస్తూ ఉంది. సభ్య సమాజం అంతా కూడా ఈరోజు ఖండిస్తూ ఉన్నది. pakistan గత అనేక రోజులుగా తమ దేశంలో జరుగుతున్నటువంటి అంతర్గత వ్యవహారాలను సరిదిద్దుకోనేటువంటి అసమర్థమైనటువంటి నాయకత్వము మరి ఈరోజు భారతదేశంలో మూడు వందల డెబ్బై ఆర్టికల్ తొలగించిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఎన్నో రకాల అభివృద్ధి జరుగుతూ ఉంది. ముప్పై సంవత్సరాల తర్వాత ఈరోజు పర్యాటకులు కూడా వెళ్ళే విధంగా అక్కడ మంచి వాతావరణం ఏర్పడింది. ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతా ఉన్నాయి. అన్ని రకాలుగా జనజీవనం సంతోషంగా ఉన్నటువంటి ఈ నేపథ్యంలో మళ్ళీ ఈరోజు pakistan జమ్మూ కాశ్మీర్లో నిప్పులు పోసే విధంగా అమాయకులైనటువంటి పర్యాటకులను ఈరోజు విచక్షణారహితంగా కాల్చి చంపడం ఏదైతున్నదో ఈరోజు మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాము. ఈ రకమైనటువంటి ఉగ్రవాద చర్యల ద్వారా pakistan భారతదేశాన్ని భయపడాలని భయపెట్టాలనుకుంటే, pakistan భారతదేశాన్ని దెబ్బతీయాలనుకుంటే అది వాళ్ళ పొరపాటు. ఇప్పటికే pakistan గత కొన్ని సంవత్సరాలుగా ప్రపంచ దేశాల ముందు చిప్ప పట్టుకొని భిక్షమెత్తుకునే పరిస్థితి వచ్చినప్పుడు కూడా సిగ్గు లేకుండా ఈరోజు భారతదేశం మీద దాడి చేయడము, భారతదేశ పర్యాటకులను హతమార్చడం ఏదైతున్నదో చాలా సిగ్గుమాలినటువంటి చర్య. దీనిని పూర్తిగా ఖండిస్తా ఉన్నాము. ఖచ్చితంగా బాధిత కుటుంబాలకు ఆదుకుంటాము. ఎవరైతే దోషులుగా ఉన్నారో, ఎవరైతే టెర్రరిస్టులు అమాయకులైనటువంటి భారత పర్యాటకుల మీద దాడి చేశారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలే సమస్య లేదు.
పెహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడిన వారు, వారికి అండగా ఉన్న దేశం కూడా మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు B J P M P Etela Rajender. Article three seventy రద్దు తర్వాత కశ్మీర్ ఇప్పుడిప్పుడే స్వేచ్ఛా స్వాతంత్ర్యంతో ఊపిరి పీల్చుకుంటుందని, అభివృద్ధి జరుగుతున్న తరుణంలో తట్టుకోలేక ఈ ఘోరానికి పాల్పడ్డారని మండిపడ్డారు. pakistan ప్రభుత్వం ఆ దేశంలోని ప్రజలకు కనీసం అన్నం కూడా పెట్టలేని అసమర్థతతో ఉండి టెర్రరిజాన్ని పెంచి పోషిస్తుందని దుయ్యబట్టారు. ఈ ఉగ్రదాడి భారత్ను అస్థిరపరచాలనే నీచమైన కుట్రలో భాగమేనని తెలిపారు etela rajender.
Pakistan టెర్రరిస్టుల తూటాలకు బలైనటువంటి భారత ముద్దు బిడ్డలు, భారత మాత ముద్దు బిడ్డలు, వాళ్ళకి నివాళులు అర్పిస్తూ, వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ, వారి ఆత్మకు శాంతి, ఆ టెర్రరిజాన్ని, ఆ టెర్రరిస్ట్ మూకలకు అండగా ఉన్నటువంటి దేశం తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడిప్పుడే జమ్మూ అండ్ కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేయబడిన తర్వాత స్వేచ్ఛ స్వతంత్రాలతో ఊపిరి పీల్చుకొని అభివృద్ధి జరుగుతున్నటువంటి ఆ ప్రాంతం మీద కళ్ళు గుట్టి, ఆ దేశంలో pakistan లో అన్నం పెట్టలేని ఆ ప్రభుత్వాలు, శాంతి భద్రతలు మెయింటైన్ చేయలేని ఆ ప్రభుత్వాలు ఇవాళ భారతదేశాన్ని అస్థిర అస్థిరపరచాలన్నటువంటి నీచమైన నికృష్టమైన కుట్రలో భాగమే ఇవాళ మన ఆర్మీ డ్రెస్సులో వచ్చి ఇవాళ మీరు హిందువులా మీరు ముస్లింలా అని చెప్పి మరీ ఏరి కోరి ఇవాళ మా బిడ్డల రక్తాన్ని కలచూసినటువంటి దుర్మార్గుల అంతమే ఇవాళ భారత నిజమైనటువంటి ప్రతి ప్రతినపూర్ణట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ దుర్మార్గాన్ని ఖండిస్తా ఉన్నాయి. టెర్రరిజం ఎక్కడ ఉన్నా కూడా ఇది అంతము అంతం జరగవలసిందే. కాబట్టి మోడీ గారి నాయకత్వంలో పది పదకొండు సంవత్సరాలుగా భారత జాతి టెర్రరిస్టు అటాకులు లేకుండా, బాంబుల మోతలు లేకుండా, తుపాకుల మోతలు లేకుండా ఇవాళ ముందుకు పోతున్న తరుణంలో మరోసారి ఇలాంటి దుర్మార్గమైన చర్య చేపట్టింది. తప్పకుండా దానికి మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ పిరికి పందల చర్యను సంపూర్ణంగా ఖండిస్తా ఉన్నాం.
జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో అమాయక పర్యాటకులపై జరిగిన దారుణమైన ఉగ్రవాద దాడి తనను దిగ్భ్రాంతికి గురిచేసిందని, చాలా బాధించిందన్నారు కేంద్ర మంత్రి bandi sanjay. బాధితుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఇటువంటి పిరికిపంద చర్యలు మా దృఢ సంకల్పాన్ని విచ్ఛిన్నం చేయవన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం హోంశాఖ మంత్రి amit shah దృఢ నాయకత్వంలో పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తోందన్నారు. ఈ చర్య వెనుక ఉన్న వారిని ప్రభుత్వం వదిలిపెట్టదని, నేరస్తులు అత్యంత కఠినమైన పరిణామాలను ఎదుర్కొంటారని పేర్కొన్నారు bandi sanjay.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.